పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 40వ కీర్తన 13వ వచనము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడు తన జీవితములో దేవుని యొక్క సహాయమును కోరుతూ ఉన్నాడండి. దేవుని సహాయము మాత్రమే అతని జీవితములో ఉన్నటువంటి కృంగుదల కావచ్చు, అతని జీవితంలో ఉన్నటువంటి శత్రువుల యొక్క భయము వల్ల కావచ్చు, అతని జీవితంలో ఏ సమస్యను బట్టయితే అతడు నలిగిపోతున్నాడో ఆ సహాయము నిమిత్తమై అతడు దేవుణ్ణి వేడుకుంటున్నాడండి. మనుషుల దగ్గరికి వెళ్ళి చెయ్యి చాచలేదు. మనుషుల సహాయార్థమై ఎవరిని కూడా అడగకుండా నాకు దేవుని సహాయము కావాలి, ఆ సహాయము మాత్రమే నా జీవితంలో నా ప్రాణమునకు నెమ్మది కలుగుతుంది అని చెప్పి ఈ భక్తుడు ఎంతగానో ఆశపడి ఉన్నాడు. అయితే ఇతడు అంటున్నాడు, అయ్యా నా సహాయమునకు త్వరగా రమ్ము అని ప్రభువుని వేడుకుంటున్నాడు. మరి ఈ రోజున మరి నీకు ఏ సహాయం అయితే అవసరమై ఉన్నదో ఆ సహాయమును నా యేసయ్య మాత్రమే నీ జీవితంలో తీర్చగలిగిన వాడు, నీ ప్రాణమునకు నెమ్మది కలుగు చేయగలిగిన వాడండి. దేవుని సహాయము అనేది ఎలా ఉంటుందంటే, మనం ఆపదలో ఉన్నప్పుడు, మనం అక్కర కలిగి ఉన్నప్పుడు, మనం అవసరత కలిగి ఉన్నప్పుడు, నాకు ఎవరూ సహాయం చేయలేదే అని చెప్పి మనము నిరాశపడిపోయి కృంగిపోకూడదండి. దేవుని వైపు చేతులు చాచి అర్థిస్తే నిశ్చయముగా దేవుని వలన బలమైనటువంటి సహాయము అనేది మనకు కలుగుతుంది. సహాయము అంటే చాలామంది అనుకుంటారు ఆర్థిక సహాయము అనుకుంటారండి. ఆర్థిక సహాయమే కాదండి, డబ్బు సహాయమే కాదండి, మనిషి యొక్క మాట సహాయము, మనిషి యొక్క చేత సహాయము, మనిషి యొక్క ఆపదలో ఉన్నప్పుడు మనిషి మనకు చేసే సహాయము అనేది చాలా ఆదరణతో కూడినదండి. ఈ రోజున నీకు ఏ సహాయము కావాలో నీవును ప్రభువుని అడగగలిగితే నిశ్చయముగా నా దేవుని యొక్క సహాయము నీకు అనుగ్రహించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోజున 12 మంది శిష్యులు సముద్రం మీద ప్రయాణం చేయుచు ఉన్నారు. తెల్లవారుజామున యేసు ప్రభుల వారు తెల్లటి మహిమగల వస్త్రాలు ధరించి సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడండి. వస్తే ఆ 12 మంది శిష్యులు ఆ పడవలో ఉండి ఒకరికొకరు భయపడుతూ ఉన్నారండి, భూతమని దెయ్యమని. వెంటనే యేసు ప్రభుల వారు ఆ శిష్యులతో అన్నారు, నేను దెయ్యాన్ని కాదు, భూతాన్ని కాదు, భూతమునకు దెయ్యానికి నావలి రక్తమాంసాలు ఉండవు అని చెప్పి యేసయ్య తనకు తాను అక్కడ వారికి ప్రత్యక్షపరుచుకున్నప్పుడు వెంటనే సీమోను పేతురు అడుగుతాడు, అయ్యా నేను నీళ్ల మీద నీ దగ్గర నడిచొస్తానయ్యా అంటే, నడిచిరా పేతురు అని చెప్పినప్పుడు పేతురు నీళ్ల మీద నడిచి 2 అడుగులు వేశాడో లేదో, గాలి ఎప్పుడైతే బలంగా వీచినందున ఆ గాలికి భయపడిపోయి ఆ సముద్రంలో మునిగిపోతున్నాడండి. నేను మునిగిపోయి చనిపోతాను కదా అని చెప్పి ఇంకా నిస్సహాయ స్థితిలో అలా మునిగిపోలేదండి. వెంటనే ప్రభు వైపు చేతులు చాచి అడుగుతాడు, అయ్యా నాకు సహాయమునకు త్వరగా రమ్ము అని అడిగాడండి. వెంటనే యేసయ్య తన చెయ్యి చాచి మునిగిపోతున్నటువంటి పేతురును పట్టుకొని పైకి లేపాడు. ప్రియులారా, ఈ రోజున మరి నీకు ఏ సహాయము కావాలో, నీ కుటుంబ పోషణక, నీ ఆత్మీయ జీవితానిక, నీ యొక్క విశ్వాస జీవితంలో పడిపోయినటువంటి స్థితిలో ఉన్నావా? నీవైతే నీ చేతులు ప్రభువైపు చాచి నా సహాయమునకు త్వరగా రమ్ము అని నీవు వేడుకొనగలిగితే అలనాడు పేతురుకు దేవుని యొక్క సహాయం అనుగ్రహించాడు. ఈ రోజున నీకు కూడా నీకు అవసరమైనటువంటి ఈవుల చేత నీకు సహాయము చేయగలిగిన వాడు. ఒకవేళ ఆత్మీయ జీవితంలో పడిపోయినటువంటి స్థితిలో ఉన్నావేమో, నీవు ప్రభువైపు చేతులు చాచి అర్థిస్తే చాలండి, ప్రభు నిశ్చయముగా ఆయన సహాయమునకై ఆయన చెయ్యి చాపి నిన్ను పట్టుకొని నిన్ను పైకి లేవనెత్తి ఒక ఉన్నత స్థలములో నా ప్రభు ఈ రోజున నిన్ను నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము నా తండ్రి మా జీవితంలో మాకు ఏ సహాయము కావాలో మనుషుల సహాయము వ్యర్థమని, రాజుల సహాయము వ్యర్థమని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. మా జీవితంలో మాకు ఏమైనాను సహాయం అవసరమై ఉన్న ఎడల నిశ్చయముగా మీ ద్వారా మాకు వెనువెంటనే సహాయము కలుగుతుందని ఈ రోజు నీ బిడ్డలకు తండ్రి ఎవరికైతే సహాయమునకై వారు వేగిరపడుతున్నారో ఆ బిడ్డల జీవితాల్లో నిశ్చయముగా మీరు సహాయము దయచేయండి. ఆ సహాయము ద్వారా బిడ్డల జీవితాలను ఆశీర్వాదకరముగా మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.